Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటే విహారి కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, కనక మహాలక్ష్మి, నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయి ఈ వీధి చివరన వెయిట్ చేస్తూ ఉండు, అక్కడకు సత్య వస్తాడు, సత్య నిన్ను పికప్ చేసుకుంటాడు, వీలు చూసుకొని నేనే నీ దగ్గరకు వస్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ బాబు, మీరు లక్ష్మమ్మకు అన్యాయం చేస్తారేమో అనుకున్నాను, మీరు నిజంగా గొప్పవాళ్ళు విహారీ బాబు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. విహారీ బాబు, మీరు సహస్రమ్మ సంతోషంగా ఉండాలన్నది నా కోరిక. నేను నా దారి చూసుకుంటాను, నా బ్రతుకు నేను బ్రతుకుతాను, మీరు సహస్రమ్మతో సంతోషంగా ఉండండి, నేను సత్యతో వెళ్ళను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు సత్యతో వెళ్ళకపోతే నా మీద బొట్టే అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా సహస్ర చాటుగా ఉండి వింటూ ఉంటుంది. నాకు తెలుసు బావా, లక్ష్మిని ఈ ఇంట్లో నుంచి పంపించినంటే పంపించేసి లక్ష్మిని వేరే చోట ఉంచి దాన్ని సంతోషంగా చూడాలన్నది నీ కోరికని నాకు తెలుసు, కానీ దాన్ని సంతోషంగా ఎలా ఉండనిస్తాను బావా అని చెప్పి సహస్ర మనసులో అనుకొని లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి సహస్రమ్మ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి, నీ పట్ల నేను తప్పుగా ప్రవర్తించాను. మా బావ లక్ష్మి పని మనిషి కాదు మన మనిషి అని ఎన్నోసార్లు చెప్పాడు. అయినా వినిపించుకోకుండా నేను నిన్ను పని మనిషిలా చూశాను. నేను అవమానించడమే కాకుండా నిన్ను మా అమ్మ మా పిన్ని కూడా అవమానించేలా చేశాను. లక్ష్మి ప్లీజ్, నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. విహారీ షాకింగ్గా సహస్ర వైపు చూస్తూ ఉంటాడు. సహస్రమ్మ, విహారీ బాబు మీరు సంతోషంగా ఉండాలంటే నేను ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు సహస్రమ్మ, నా వల్ల మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయని పద్మాక్షి అమ్మ అంటుంది. ప్లీజ్ సహస్రమ్మ, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎక్కడికి పోతావే, ఇక్కడి నుంచి వెళ్ళి సంతోషంగా మా బావతో జీవితాన్ని గడిపేద్దాం అనుకుంటున్నావా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే టైంకి పద్మాక్షి, అంబిక పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. సహస్ర ఏమైందే అని చెప్పి సహస్రను అడుగుతూ ఉంటారు. ఏయ్ లక్ష్మి, నువ్వు ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదా అని అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్ళట్లేదమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏ సహస్ర, పిచ్చి పట్టిందా నీకు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పిచ్చి పట్టిందనుకుంటావో ఇంకేమనుకుంటావో నాకు తెలీదమ్మా, లక్ష్మి ఇక్కడే నా కళ్ళ ముందే ఉండాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నీకేమైందే, ఎందుకే మేము చెప్పేది వినిపించుకోవట్లేదు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మా, నో మోర్ ఆర్గ్యుమెంట్స్, లక్ష్మి ఇక్కడే మన మనిషిగా ఉంటుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అంబిక, దీనికి నిజంగా పిచ్చి పట్టినట్టుందే, మనం చెప్పేది కాస్త కూడా వినిపించుకోవట్లేదు, పద పోదాం అని చెప్పి పద్మాక్షి అంబికను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యమున సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర, లక్ష్మిని వెళ్లకుండా అడ్డుకొని చాలా మంచి పని చేశావమ్మా, పాపం లక్ష్మి ఒంటరిది, ఎక్కడైనా ఉంటుంది, లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతుందంటే నాకు నిజంగా చాలా బాధ అనిపించింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీరు బాధపడుతున్నారు, అని తెలుసుకొని లక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్లకుండా అడ్డుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. చాలా thanks అమ్మ సహస్ర, నా గురించి ఆలోచించావు, నా కోసం లక్ష్మిని ఆఫ్ చేశావు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మిని తీసుకొని ఇంట్లోకి వెళ్ళండి అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. రా లక్ష్మి, సహస్ర నిన్ను ఇంట్లో ఉండటానికి పద్మాక్షిని అంబికను ఒప్పించింది కాబట్టి ఇక నిన్ను ఈ ఇంట్లో ఎవరూ ఏమీ అనరు, నువ్వు సంతోషంగా ఉండొచ్చు అని యమున లక్ష్మికి చెప్పి లక్ష్మి లగేజ్ తీసుకొని ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఈ ఇంట్లో సంతోషంగా ఉంటుందా, ఎలా ఉంటుందో నేను చూస్తానత్తయ్య అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక విహారి మాత్రం సహస్ర ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, లక్ష్మి పట్ల ఒక్కొక్కసారి మూర్ఖంగా ప్రవర్తిస్తుంది. ఇప్పుడు చూస్తే లక్ష్మి ఇక్కడే ఉండాలని పంతం పట్టింది. పద్మాక్షి అత్తతో అంబిక అత్తతో గొడవ పడి మరీ లక్ష్మిని ఇక్కడే ఉండేలా చేసింది అని చెప్పి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏదేమైతే ఏంటి, లక్ష్మమ్మ మీ కళ్ళ ముందే ఉంటుంది, అందుకు సంతోషపడండి విహారీ బాబు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఇక్కడ ఉంటే ఎప్పటికైనా లక్ష్మికి కష్టాలే పండు, అందుకే లక్ష్మిని వేరే ఉంచితే తను సంతోషంగా ఉంటుందని అనుకున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మమ్మకు యమునమ్మ కళ్ళ ముందు ఉంటే, మీ కళ్ళ ముందు ఉంటే సంతోషం, కానీ ఒంటరిగా ఎక్కడ ఉంటే సంతోషాన్ని కోరుకోదు విహారీ బాబు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పండు, లక్ష్మిని కరెక్ట్గా అర్థం చేసుకున్నావు, లక్ష్మి విషయంలో నువ్వు చెప్పింది కరెక్ట్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర రూమ్లోకి వెళ్ళి కనక మహాలక్ష్మి గురించి ఆలోచిస్తూ కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మిని ఇంట్లో నుంచి పంపిద్దామంటే బావ ఆ లక్ష్మితో కలిసి వేరే కాపురం పెడతాడు, అప్పుడు బావ నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లక్ష్మి నుంచి బావను ఎలా విడదీయాలో కాస్త కూడా అర్థం కావట్లేదు. లక్ష్మి పైకి పోతేనే బావకు శాశ్వతంగా లక్ష్మి దూరం అయిపోతుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సహస్ర ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో సహస్ర గారు, నేను మీకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని గుర్తుపట్టారా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. అప్పుడు సహస్ర అటు ఇటు చూస్తూ, గుర్తు లేకుండా ఎలా ఉంటారు డాక్టర్, నాకు స్మాల్ ఇంజ్యూర్ అయితే పెద్ద యాక్సిడెంట్గా క్రియేట్ చేసి కోమాలోకి పోతున్నట్టు, శాశ్వతంగా ఈ భూమి మీద నుంచి పైకి పోతున్నట్టు మా కుటుంబ సభ్యులందరినీ నమ్మించి నా బావ మెడలో నాకు తాళి కట్టించారు. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను డాక్టర్ అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఈ మాటలను విహారీ దూరం నుంచి వింటూ ఉంటాడు. సహస్రకు స్మాల్ ఇంజ్యూర్ అయిందా, కానీ యాక్ట్ చేసి డాక్టర్తో మోసం చేపించి నాతో తాళి కట్టించుకుందా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు.
సహస్ర గారు ఎలాగైతే ఏంటి, మీ బావతో అయితే తాళి కట్టించుకున్నారు, మీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉందో కనుక్కుందామని ఫోన్ చేశాను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మా మ్యారేజ్ లైఫ్ బాగానే ఉంది డాక్టర్, మా బావను నా సొంతం అయ్యేలా చేశారు, మీకు చెప్పిన దానికంటే ఎక్కువ అమౌంటే ట్రాన్స్ఫర్ చేశాను. మీరు ఇలా పద్దాకలా ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, ఎప్పుడైనా మనం మాట్లాడుకుంటూ ఉంటే మా బావకు దొరికిపోవచ్చు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ కోపంగా సహస్ర అని చెప్పి గట్టిగా అరుస్తాడు. బావకు నిజం తెలిసిపోయిందా ఏంటి, ఇంత కోపంగా అరుస్తున్నాడు అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తుంది. బావా ఏమైంది బావా, ఎందుకు అలా అరిచావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ గట్టిగా అరవటంతో కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ విహారీ సహస్ర ఉన్న రూమ్ దగ్గరకు వస్తారు. సహస్ర, నువ్వు నన్ను మోసం చేసి నీ మెడలో తాళి కట్టించుకున్నావా అని విహారీ సహస్రను అడుగుతూ ఉంటాడు. అది బావా అది అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర నా మీద ఒట్టేసి నిజం చెప్పు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అప్పుడు సహస్ర, అవును బావా, నిన్ను దక్కించుకోవడం కోసం నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే నేను చనిపోయినట్టు యాక్టింగ్ చేసి మరీ నీతో తాళి కట్టించుకున్నాను, నా వాణ్ణి చేసుకున్నాను అని సహస్ర విహారికి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. ఒసే సహస్ర, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నిజమే చెప్తున్నానమ్మా, బావకు నిజం తెలిసిపోయింది కాబట్టి ఇంకా అబద్ధం చెప్పడం దాచడం ఎందుకు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నాకు స్మాల్ ఇంజ్యూర్ మాత్రమే అయ్యింది, కానీ నేను చనిపోతున్నట్టు కోమాలోకి పోతున్నట్టు డాక్టర్తో మీకు చెప్పించాను. అలా చెప్పబట్టే కదా బావ ఈరోజు నా మెడలో తాళి కట్టాడు, నేను బావ భార్యనయ్యాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఒసే మనవరాలా, నీ బావను నువ్వు సొంతం చేసుకోవడం కోసం మా అందరినీ టెన్షన్ పెట్టేశావు కదవే అని కాదంబరి అంటూ ఉంటుంది. టెన్షనే కదా నానమ్మ, కాసేపు టెన్షన్ పడ్డారు అంతే కదా, కానీ ఇప్పుడు మనమంతా సంతోషంగా ఉన్నామంటే బావ నా మెడలో తాళి కట్టడం వల్లే కదా. నీ కూతురు శాశ్వతంగా నీ ఇంటికి వచ్చిందంటే దానికి కారణం బావ నా మెడలో తాళి కట్టడం వల్లే కదా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర స్టాప్ it, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు చేసింది మోసం, ద్రోహం, నమ్మక ద్రోహం. నువ్వు నన్ను మోసం చేసి ద్రోహం చేసి నీ మెడలో నా చేతులతో తాళి కట్టించుకున్నావు, కానీ కాపురం అయితే చేపించలేవు కదా సహస్ర అని విహారీ అంటూ ఉంటాడు. తాళి కట్టావు కదా బావా, కాపురం కూడా ఏదో ఒకరోజు చేస్తావులే అని సహస్ర అంటూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి విహారీ అలా మాట్లాడుతున్నావు, నా కూతురు నీపై ప్రేమతో ఇదంతా చేసింది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ప్రేమ అనరు అత్త దీన్ని, పిచ్చి పైశాచికం అంటారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ నా కూతుర్నే అంత మాట అంటావా అని చెప్పి పద్మాక్షి విహారీపై చెయ్యెత్తుతుంది.
నీ కూతురేమో మోసం చేసింది, ద్రోహం చేసింది, నువ్వేమో మేనల్లుడని కూడా చూడకుండా నాపై చెయ్యెత్తుతావా అత్త? అసలు మీ ఇద్దరిని చూస్తుంటే నాకు కోపం వస్తుంది అని చెప్పి విహారి అంటాడు. ఏంటి బావా ఊరుకుంటున్నాం కదా అని చెప్పి తెగ చెలరేగిపోతున్నావు. నేను మోసం చేశానా, ద్రోహం చేశానా, మరి నువ్వు చేసిందేంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను సహస్ర అని విహారి అడుగుతూ ఉంటాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని మా ఇంటికి వచ్చి మాటిచ్చి మా అమ్మను ఇక్కడికి తీసుకొచ్చావు. మాకు చెప్పకుండా మరొక అమ్మాయి మెడలో తాళి కట్టావు. అది మోసం కాదా, ద్రోహం కాదా? మేము చేసినవి చిన్న మోసాలు, కానీ నువ్వు చేసింది పెద్ద మోసం బావా. అయినా కూడా నేను నువ్వే కావాలనుకున్నాను, నీతోనే తాళి కట్టించుకోవాలనుకున్నాను అని సహస్ర విహారిని అంటూ ఉంటుంది. ఒసే సహస్ర, పిచ్చి పట్టిందా ఏంటి? విహారి వేరే అమ్మాయి మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంతవరకు వచ్చిన తర్వాత విషయం దాచిపెట్టడం నాకు ఇష్టం లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంటే దాచిపెట్టడం అంటున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవునమ్మా, బావ నాకంటే ముందే వేరే అమ్మాయి మెడలో తాళి కట్టాడు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఎవరే ఆ అమ్మాయి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లో పని మనిషిగా ఉంటున్న ఈ లక్ష్మినే బావ భార్య అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర పిచ్చి పట్టిందా ఏంటి నీకు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నిజంగానే బావ వల్ల నాకు పిచ్చి పట్టిందమ్మా, నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి నన్ను బావ ప్రేమలో ముంచి ఆ తరువాత లక్ష్మి మెడలో తాళి కట్టాడమ్మా. లక్ష్మి మెడలో బావ ఎప్పుడైతే తాళి కట్టాడని తెలిసిందో ఆ రోజే నాకు పిచ్చి పట్టింది అని సహస్ర చెప్తూ ఉంటుంది. విహారి, సహస్ర చెప్పేది నిజమా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక విహారి తలదించుకుంటాడు. విహారి, నువ్వు తలదించుకోవడం కాదు కావాల్సింది, నాకు ఆన్సర్ కావాలి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అవును మడవడా, సహస్ర చెప్పింది అబద్ధం అని చెప్పు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. సహస్ర చెప్పింది అబద్ధం కాదు, సహస్ర కంటే ముందే లక్ష్మి మెడలో నేను తాళి కట్టాను, లక్ష్మి నా భార్య అని విహారి చెప్తూ ఉంటాడు. ఒరే విహారి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని నడి రోడ్డు మీద వదిలేసిన ఆ దుర్మార్గుడు ఎవరా అని చెప్పి తిడుతూ ఉంటావు కదమ్మా, ఆ దుర్మార్గుణ్ణి నేనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నానా విహారీ, నువ్వు చెప్తుంది అబద్ధం, లక్ష్మి భర్తవి నువ్వు కాదు అని యమున చెప్తూ ఉంటుంది. నేను చెప్తుంది నిజం అని చెప్పి విహారీ అంటాడు. అవును యమున అత్తయ్య, విహారీ బావ చెప్తుంది నిజం, లక్ష్మి భర్త విహారీ బావే అని సహస్ర చెప్తూ ఉంటుంది. మరి సహస్రకు న్యాయం చేస్తారా లేకపోతే లక్ష్మికి న్యాయం చేస్తారా? అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.